నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. Hello అండి, ఇవాళ సరికొత్త రుచి చూపిస్తానండి. ఏంటి అంటే ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయ పచ్చడి మామూలుగా అందరూ పెట్టుకుంటారు, కానీ ఇది చాలా సింపుల్ వేలో పెట్టుకోవచ్చు. సింపుల్ అండ్ ఈజీ వే అండి, మనకు అసలు ప్రాబ్లమే ఉండదు. ఇలాంటి ఉసిరికాయలు తీసుకున్నానండి. ఇవి మొత్తానికైతే ఇన్ని ఉసిరికాయలు తీసుకుని వేయించాను, కానీ ఇందులో అన్నీ వాడలేదు. ఎన్ని వాడాను అనేది కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇంకా మిగిలిన కాయలు కొద్దిగా ఆపాను, ఇంకో రకమైన పచ్చడి పెడదామని. కానీ ఈ లోపల ఈ పచ్చడి పెడితే మీరు పెట్టుకుంటారనే ఉద్దేశంతో అప్లోడ్ చేశానండి. చూడండి, కొద్దిగా ఆయిల్ పోసానండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి ఉసిరికాయలు ఇలా వేసాను. వేసిన తర్వాత కొద్దిగా ఇలా వేయించాలి. వేయించితే చాలా చక్కగా వేగాలండి. కొద్దిగా రెడ్డిష్గా వచ్చేస్తే సరిపోతుంది. బాగా రెడ్డిష్గా వస్తే మట్టుకు బాగుండదు, కొద్దిగా వస్తే సరిపోతుంది. పచ్చిమిరపకాయలండి, ఓ 10-15 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. తగినంత ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు 1.5 గడ్డ తీసుకున్నానండి. చూడండి, తర్వాత జీలకర్ర కూడా తీసుకున్నాను. ఇదంతా కూడా మిక్సీ చేసి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత ఒక ముకుడు పెట్టేసి ఆ ముకుట్లో ఆయిల్ వేసానండి. పావు కప్పు కంటే కొద్దిగా ఎక్కువ, హాఫ్ కప్ కంటే కొద్దిగా తక్కువ.
తీసుకుని అది పూర్తిగా వేడెక్కాక పోపు గింజలండి. పోపు గింజలంటే మిరపకాయలు, ఎండుమిర్చి 2 గింజలు వస్తాయి కదా, అవి వేసాను. తర్వాత జీలకర్ర, ఆవాలు అన్నీ వేసానండి. ముందుగా ఆవాలు వేసి కొద్దిగా వేగాక కొద్దిగా జీలకర్ర వేసాను. ఆ జీలకర్ర కూడా కొద్దిగా వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. 1 టేబుల్ స్పూన్ వేసినా సరిపోతుంది. ఆ తర్వాత నూనె కొద్దిగా తక్కువ అనిపించింది, కానీ సరిపోతుందేమో అనుకున్నాను, సరిపోయిందండి. ఆ తర్వాత వేసింది ఏంటంటే వెల్లుల్లి పేస్ట్ అండి. వెల్లుల్లి బాగా కచ్చాపెచ్చగా దంచుకోవాలి, చాలా మెత్తగా దంచితే మట్టుకు బాగుండదు. ఈ వెల్లుల్లి కూడా చక్కగా వేగాలండి. వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసుకున్నాం కదా, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు అన్నీ కలిపి చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ను కూడా దీంట్లో వేయాలండి. దీంట్లో వేసి కొద్దిగా రెడ్డిష్గా వచ్చేటట్టుగా వేయాలి. అంతకంటే ముందు మట్టుకు ఈ వెల్లుల్లి వేసిన తర్వాత చాలా చక్కగా కలిపితేనే బాగుంటుంది. ఎందుకంటే ఒకవైపు మాడినట్టుగా ఉంటుంది. అలా మాడకుండా ఉండాలంటే మట్టుకు ఎప్పుడూ కలుపుతూనే ఉండాలి. చూసారా, గోధుమ వర్ణంలో వచ్చింది కదా. ఈ పేస్ట్ మిక్సీ పట్టి పెట్టానని చెప్పాను కదా, ఆ పేస్ట్ వేయాలి. వేసిన తర్వాత ఇది పూర్తిగా వేగాలి, కానీ మంట మట్టుకు సిమ్లో పెట్టాలి. అలా సిమ్లో పెడితేనే చక్కగా వేగుతుంది, లేకపోతే మాడిపోతుందండి. అలా మాడకుండా ఉండాలంటే మట్టుకు ఇలా వేయించుతూ ఉండాలండి. చూడండి, బాగా వేగుతుంది కదా. ఆ తర్వాత మనము ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో
1 టీ స్పూన్ మెంతి పొడి, ఆ తర్వాత 1.5 టేబుల్ స్పూన్ ఆవపొడి, ఆవాలు గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత నువ్వుల పొడి అండి. నువ్వుల పొడి ఎంత వేసుకోవాలి అని అంటే దాదాపు 3 టేబుల్ స్పూన్లైనా పడుతుంది, మన ఇష్టం అండి. కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు 3 వేసుకోవచ్చు, లేకపోతే 2 వేసుకున్నా సరిపోతుంది. ఆ తర్వాత మనం ముందుగా పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపు పెట్టి చల్లారింది కదండి, ఆ చల్లారిన మిక్సీ అంతా కూడా ఇందులో వేసేయాలి. చూడండి, ఇందులో వేసిన తర్వాత కొద్దిగా పసుపు వేయాలి. ఆ పసుపు వేసిన తర్వాత పూర్తి కలపాలి. పసుపు పోపులో వేస్తే కొద్దిగా మాడిపోతుందని వేయలేదు. ఆ తర్వాత నిమ్మ చెక్క ఒకటి పిండానండి. ఒక పెద్ద నిమ్మకాయ తీసుకుని వన్ సైడ్ సింగిల్ సైడ్ పిండాను. చూడండి, బాగుంది కదా. ఇందులో 14 ఉసిరికాయలు మాత్రమే వేశానండి. మిగతా ఎన్ని ఏం చేశారనుకుంటున్నారు కదా, అవి కూడా వేరే పచ్చడి పెట్టానండి, అది కూడా మీకు చూపిస్తాను. చూడండి, చాలా సింపుల్ అండ్ ఈజీ వేలో పెట్టుకునేటువంటి ఉసిరికాయ పచ్చడి ఎలా ఉంది, బాగుందా? చాలా సులువుగా పెట్టొచ్చండి. ఇలా పెట్టి పెట్టిన తర్వాత ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఇందులో వేసి పెట్టాలి. ఒకరోజు ఇలా ఉంచి తెల్లవారి చూస్తే చాలా బాగుంటుందండి. కొద్దిగా గట్టిగా అనిపిస్తుంది కదండి, తెల్లవారేసరికి ఊరుతుంది, బాగుంటుంది. కానీ బాగా ఊరితే కూడా సూప్ ఎక్కువ అవుతుందని నేను బాగా ఊరనివ్వకుండా నిమ్మకి చెక్క కొద్దిగానే పిండాను. బాగా పుల్లగా ఉంటే బాగుండదు. చూడండి ఎలా ఉందండి, బాగుందా? చాలా బాగుంది కదా. మీకు ఈ వీడియో అందరికీ నచ్చినట్టే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. చూడండి ఇది, అయ్యో ఎలా ఉంది, బాగుంది కదా. మీకు అందరికీ ఈ వీడియో నచ్చినట్టే ఉంది. చూడండి బాగుందా? మరెందుకు ఆలస్యం, మీరు కూడా చేయండి, కామెంట్ సెక్షన్లో పెట్టండి తప్పకుండా. ఓకేనా? ఓకే అండి, thank you for watching.